ఆంధ్రా స్టైల్ పూరి కూర. Hi hello, welcome to Vanta Mestri vlogs. వీళ్ళు ఎలా వండారో అలాగే యాజ్ it ఈజ్గా చూపిస్తున్నాను. ముందుగా వీళ్ళు బంగాళదుంపలు ఉడకబెట్టుకున్నారు. వాటిని తొక్కలు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నారు. ఓ పక్కన ఉల్లిపాయలు ఒక అర కేజీ, ఓ పావు కేజీ క్యారెట్ పకోడీ టైప్లో కట్ చేసుకొని పెట్టుకున్నారు. ఈ అర కేజీ ఉల్లిపాయలకి అర కేజీ దుంప తీసుకున్నారు. దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నారు. అది గట్ట తొక్కులు తీసేసి. ఇందాక ఉల్లిపాయలు క్యారెట్ చూపించా కదా, అది మొత్తం కేజీ కూర అవుతుంది అనుకోండి. ఇప్పుడు ఆ ఉల్లిపాయలు క్యారెట్ ముక్కల్ని తీసుకొని కుక్కర్లో రెండు విజిల్స్ వచ్చేదాకా ఉడకబెడుతున్నారు. కుక్కర్లో ఎందుకు ఉడకబెడుతున్నారని అడిగితే ఆయిల్లో వేసి మగ్గబెడితే టైం వేస్ట్ అయిపోద్దంట. ప్రాసెస్ చాలా ఈజీగా అయిపోవటానికి వీటిని ఉడక విడిగా ఉడకబెట్టుకుంటున్నారు అనమాట. కుక్కర్లో కొంచెం నీళ్ళు పోసారు, రెండు విజిల్స్ వచ్చేదాకా ఉడకబెట్టారు. వీళ్ళు ఎలా చేశారో అలా యాజ్ it ఈజ్గా మీకు చూపిస్తున్నాను అనమాట. వీళ్ళు వీళ్ళు ఒక హోటల్, ఆ హోటల్లో పూరీ కూర వాళ్ళు తయారు చేసే విధానాన్ని యాజ్ it is మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలో నూనె పోసుకున్నారు. ఆ నూనె కొంచెం వేడెక్కిన తర్వాత తాలింపు గింజలు వేస్తున్నారు. ఈ తాలింపు గింజలు వాళ్ళ దగ్గర ఆల్రెడీ పట్టే ఉన్నాయి. ఆ పట్టున్న తాలింపు గింజల్ని వేసేసారనమాట. వాటిని మాడకుండా నిందాక ఉడకబెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు వేసేస్తున్నారు. పసుపు కావాల్సినంత పసుపు వేసుకుంటున్నారు. అదిగో ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు ఉడకబెట్టినవి, ఆల్రెడీ ఉడకబెట్టినవి కాబట్టి ఎక్కువ టైం పట్టదు. దాంట్లో ఆల్రెడీ పసుపు వేశారు. ఇంకంతే, రెండు మూడు సార్లు కలుపుకున్నారు. ఇక్కడ ఉప్పు తగినంత ఉప్పు వేస్తున్నారు. మీరు కావాలంటే ఇక్కడ బఠానీలు వేసుకోవచ్చు, శనగలు వేసుకోవచ్చు. కొంతమంది లైట్గా కారం కూడా వేస్తారు. అది ఇంకా వాళ్ళ వాళ్ళ స్టైల్ వాళ్ళది. దీంట్లో బఠానీలు వేసుకోవచ్చు, శనగలు వేసుకోవచ్చు. అదిగో అట్లా రెండు మూడు సార్లు కలుపుకొని ఇందాక బంగాళదుంపలు ఉడకబెట్టుకున్నాం కదా, ఆ బంగాళదుంపల్ని దాంట్లో వేసేస్తున్నారు. మామూలుగా నేను కొన్ని చోట్ల చూశాను, చేతులతో నలిపేసేస్తారు అనమాట గిన్నెలోకి డైరెక్ట్గా. వీళ్ళు ఏంటంటే తొక్కులు తీసేసుకొని ముక్కలు ముక్కలు చేసుకొని దాంట్లో వేసి కలుపుతున్నారు. అది ఎవరు చేసినా ఒకటే పద్ధతులే. కాకపోతే ఆంధ్ర మొత్తం ఏ హోటల్లోకి వెళ్ళినా ఈ పూరి కూర ఇలాగే ఉంటుంది. ఇంకో పక్క గిన్నెలో శనగపిండి తీసుకొని దాంట్లో నీళ్లు కలుపుకున్నారు. ఈ శనగపిండి నీళ్లు దేనికి పోస్తున్నారంటే థిక్నెస్ రావటం కోసం. కూర థిక్నెస్ వస్తుందంట.
అందుకని కలుపుతున్నారు అనమాట. ఇప్పుడు సాంబార్లో కనుక థిక్నెస్ రావటం కోసం శనగపిండి, బియ్య పిండి కలుపుకుంటాం చూడు, అదే టైపులో ఈ కూర థిక్నెస్ రావటం కోసం శనగపిండి కలుపుతున్నారు అనమాట. ఆంధ్రాలో ఏ మూలకి వెళ్ళినా వీళ్ళ స్టైల్ ఇలాగే ఉంటుంది. అదిగో వేడివేడిగా పూరి రెడీ అవుతుంది. ఈ పూరిలో ఈ కూర రెండు గరిటెలు వేసుకొని, ఉల్లిపాయలు వేసుకొని, నిమ్మకాయ కాంబినేషన్లో తింటే అదిరిపోద్ది అనమాట. ఎక్కడికి వెళ్ళినా ఇదే స్టైల్ పూరి కూర. Thank you.